సిరికొండ మండల కేంద్రంలోని ప్రజాపంథ కార్యాలయంలో మార్చి మూడు, నాలుగు, ఐదవ తేదీల్లో జరిగే జాతీయ స్థాయి మూడు విప్లవ పార్టీల ఐక్యత మహాసభల పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ ప్రజాపంథ ఆర్మూర్ డివిజన్ సహాయ కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ, కమ్యూనిస్టు పార్టీలు ఏర్పాటైనప్పటి నుండి అనేక ఒడిదుడుకులను ఎదుర్కొంటుందని, తద్వారా అనేక చీలికలు రావడంతో దేశంలో బలమైన విప్లవోద్యమం నిర్మాణం కాలేకపోయిందని ఆయన అన్నారు. దేశంలో పద్నాలుగు రాష్ట్రాల్లో ఉన్న పిసిసి, సిపిఐఎంఎల్, ప్రజాపంథ ఆర్ఐలు ఒకే పార్టీగా నిర్మాణం కావడం కమ్యూనిస్టు పార్టీలకు ఒక ముందడుగుగా భావించాలన్నారు. ఈ మహాసభలకు కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావులు, ప్రజాస్వామికవాదులు ఆర్థికంగా ఆర్థికంగా సహకరించి విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పీవైఎల్ జిల్లా అధ్యక్షులు అనీష్, డివిజన్ నాయకులు బాబన్న, దామోదర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మూడు విప్లవ పార్టీలు విలీనమవుతున్న సందర్భంగా సిరికొండ మండల కేంద్రంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. అంతేకాదు, భారతదేశంలో కమ్యూనిస్టులు పలసబడ్డరు, అసలు కమ్యూనిస్టులు ఎక్కడున్నారని చెప్పేసి మాట్లాడుకుంటున్న మేధావులు కావచ్చు, అతి మేధావులు కావచ్చు, వాళ్ళకి ఇలా చెంపపెట్టుగా ఈరోజు పద్నాలుగు రాష్ట్రాలకు విస్తరించబడిన కమ్యూనిస్టు పార్టీలు ఏకం కావడం అనేది జరుగుతుంది. మార్చి మూడు, నాలుగు, ఐదు తారీఖులలో ఖమ్మంలో జరగబోయే బహిరంగ సభకు పెద్ద ఎత్తున ప్రజలు హాజరు కావాలని చెప్పేసి కూడా ఈరోజు సిరికొండ మండల కేంద్రంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. మతోన్మాద బీజేపీని ఎదుర్కోవాలంటే ఈనాడున్న కాంగ్రెస్ పార్టీలు కావచ్చు, ప్రాంతీయ పార్టీలు ఏర్పడ్డ పార్టీలు కావచ్చు, వేటి వల్ల కాదు, కేవలం ఈ భారతదేశ ఈ మతోన్మాద పార్టీ నుంచి విముక్తి చెందాలంటే కమ్యూనిస్టులు అందరూ ఏకం కావాలని చెప్పేసి గత రెండు సంవత్సరాలుగా చర్చలు జరిపి చర్చల ఫలితంగా ఈరోజు పద్నాలుగు రాష్ట్రాల్లో విస్తరించబడ్డట సిపిఎంఎల్ ఆర్ఐ పార్టీ, అట్లాగే P C C C P M L party, C P M L Prajapantha party ఈరోజు తెలంగాణలో అతిపెద్ద పార్టీగా ఏర్పడిన సిపిఎంఎల్ ప్రజాపంథ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు విలీన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ విలీన ప్రాంతం విలీనమవుతున్న పార్టీలు రేపు రాబోయే భారతదేశంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజలను విముక్తి చేసే దాంట్లో ముందు బాగానే ఉంటారని చెప్పేసి, ముందు బాగానే ఉండడానికి ప్రజలు, కార్యకర్తలు అందరూ సమిష్టిగా కొట్లాడాలని చెప్పని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాం.